పౌర సంబంధాల శాఖ నుండి రావడం జరిగింది. ఈ ఎండాకాలం పోయేంత వరకు తగు జాగ్రత్తలు తీసుకొని మీ ఆరోగ్యాలను కాపాడుకుంటారని కోరుకుంటూ, జాగ్రత్త జాగ్రత్త ఓ యక్క మండుతున్నవి ఎండలు మా యక్క. జాగ్రత్త జాగ్రత్త
ఓయక్క మండుతున్నయి ఎండలు మాయన్న.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా మండుతున్నవి ఎండలు మాయన్న.
జాగ్రత్త జాగ్రత్త ఊరన్నా మండుతున్నయి ఎండలు మాయన్న.
ఎండ మీద బండవడ గుండె వగుల కొడుతుంది,
ఎండ మీద బండబడ గుండె వగలగొడుతుంది.
వడదెబ్బ సోకి మనకు సావు మీదకొస్తుంది.
జాగ్రత్త జాగ్రత్త ఊరన్నా మండుతున్నయి ఎండలు మాయన్న.
గొర్రెలను మలిపే ఓ మల్లన్న, రాళ్ళు కొట్టే మా రాములన్న,
రాళ్ళు కొట్టే మా రాములన్నా, రాళ్ళు కొట్టే మా రాములన్నా.
ఇటుక మూసే ఓ పూలన్న, ఇళ్ళను కట్టే మా మేస్త్రీరన్న.
ఇళ్ళను కట్టే మా మేస్త్రీలన్నా, ఇళ్ళను కట్టే మా మేస్త్రీలన్నా.
తలకు రుమాలు నీవు తప్పకుండా కట్టాలి,
తలకు రుమాలు నీవు తప్పకుండా కట్టాలి.
ఐదంబలి రోజుకొక్క పూట నన్న తాగాలి,
ఐదంబలి రోజుకొక పూట నన్న తాగాలి.
చల్లని నీళ్ళు మజ్జిగ కడుపారా తాగాలి,
చల్లని నీళ్ళు మజ్జిగ కడుపారా తాగాలి.
వడదెబ్బ బారి నుండి రక్షించుకోవాలి.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా మండుతున్నయి ఎండలు మాయన్న.
పొలము దున్నే ఓ రైతన్నా, వరము దిమ్మే మా కూలన్నా,
వరము జిమ్మే మా కూలన్నా, వరము జిమ్మే మా కూలన్నా.
పలుగు పారా పట్టే అన్నా, చుట్టాగట్టి మట్టి మోసే అమ్మా.
చుట్టాగట్టి మట్టి మోసేయమ్మా, చుట్టాగట్టి మట్టి మోసేయమ్మా.
నిర్లక్ష్యం చేస్తే నిలువున నిన్ను ముంచుతుంది,
నిర్లక్ష్యం చేసివంటే నిలువున నిన్ను ముంచుతుంది.
వడదెబ్బ నీ పాలిట శాపంగా మారుతుంది.
జాగ్రత్త జాగ్రత్త ఊరన్నా మండుతున్నయి ఎండలు మాయన్న.
పండుగ అంటూ పబ్బం అంటూ పైన గట్టేవో అక్కాలారా,
పైనం కట్టేవో అక్కలారా, పైనం కట్టేవో అక్కలారా.
పెళ్ళి అంటూ పేరంటం అంటూ చుట్టాల ఊరికెళ్ళే తల్లులారా,
చుట్టాల ఊరికెళ్ళే తల్లులారా, చుట్టాల ఊరికెళ్ళే తల్లులారా.
బయటికి మీరెళ్ళినప్పుడు గొడుగు తీసుకెళ్ళండి,
బయటికి మీరెళ్ళినప్పుడు గొడుగు తీసుకెళ్ళండి.
నిమ్మరసము తాగిన సల్లదనము ఇచ్చునండి,
నిమ్మరసం తాగిన చల్లదనం ఇచ్చునండి.
వడదెబ్బను పారదోలే ఉపాయాలు తెలుసుకోండి.
జాగ్రత్త జాగ్రత్త
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మాయన్న.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్నది ఎండలో మాయన్న, మండుతున్నది ఎండలో మాయన్న, మండుతున్నది ఎండలో.
అమ్మ తలకు రుమాల మరి చెవులకు కలుపు కట్టుకొని కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలి. మరి చేసుకోకపోతే వెళ్ళదు. మరి చేసుకోవాలి, ఏదైనా పని చేసుకోవాలంటే ఎండకు మరి ఎండ సొడగ కొట్టి మనం హాస్పిటల్లో పడితే మరి ప్రాణం మీదకి వస్తుంది. కాబట్టి మీ పనులు చల్లబుట్ట చేసుకోండి, ఎండబుట్ట ఇంటి పట్టున ఉండండి. మరి ఈ తైదంబలి అవన్నీ మర్చిపోయినాం కానీ ఈ ఎండాకాలం పోయేంత వరకన్నా కొద్దిగా కాసుకురామా, కాసుకుంటే మంచిది.
ఏం మర్చిపోలేము అయ్యే తెచ్చుకుంటాం ఈ ఎండకు. ఆవు.